లేదు.
అమ్మా
అమ్మా తల్లి,
నీరు కొరకయ్యి, నీరు కొరకై ఎందుకు నీవు దుఃఖపోయావు?
అమ్మా నీరు కొరకయ్యే ఎందుకో నీవు దుఃఖపోయేదావో.
పటవమ్మ నా చెంత నున్నది,
పటవమ్మ నా చెంతనున్నది త్రాగుము. మో పటవమ్మ నా చెంతనున్నది త్రాగుము.
దాహమును నీవు తీర్చుకొనుము తల్లి.
ద్రవమ్ములను నీవు తీర్చుకోనము తల్లి. ఓ తల్లి, నీరు కొరకయ్యి నువ్వు ఎందుకు దుఃఖపోయేదవు తల్లి?
అమ్మా,
ఇదిగో నా చెంతన ఉన్నది నీరు తాగుము తల్లి, నీ దాహము తీర్చుకొనుము తల్లి.
నీ దాహం తీర్చు. యా yellamma devi గారికి
తెమ్మో మాయమ్మ
తెమ్ము మాయమ్మ.
తాగేదా నీరు తెమ్మో మాయమ్మ.
శతకోటి పుణ్యంబు
శతకోటి పుణ్యము నీకు గలుగును తల్లి.
దాహము తీసిన బ్రతికించు మాయమ్మ.
శతకోటి పుణ్యము నీకు గలుగును తల్లి.
దాహము తీర్చి బ్రతికించు మాయమ్మ.
గ్రాహములను తీర్చి బతికించు మాయమ్మ.
నీళ్ళు.
జా yellamma దేవి గారికి,
అమ్మా ఇటు దెమ్ము తల్లి, తాగేదాను నీళ్ళు,
ఓ తల్లి తాగుము.
దాహము తీర్చుకునేదే కాక.
జా yellamma దేవి గారికి అని ఇట్లు మిన్నునాగు వద్దనున్న విషము కలిపిన నీరు yellamma తాగబోవగా తల్లి గర్భములో నుండి పరశురామయ్య అప్పుడు ఏమనుచున్నాడు? అమ్మా ఆ నీరు తాగవద్దు. మాటలే మాటలే
ఆహా అమ్మా, నీవు తాగిన
కడుపులో ఆ నీరు తాగవద్దు తల్లి, అది విషము కలిపిన నీరు.
ఆహా అమ్మా, నీవు తాగవద్దని నీకు చెప్పిన ఆ విషము కలిపిన నీరు తాగుతుంటివి తల్లి. తమ్ముడు చెల్లెలు మరణించును అమ్మా.
తాగకు తల్లి, తాగకు.
తాగకు తల్లి, తాగకు తల్లి.
జా yellamma దేవి గారికి తల్లి గర్భములో ఉన్న ఆహా ఎవరో మాట్లాడినట్టు.
ఆహా దైవమా, ఎవరో చెప్పుచున్నట్టు తోచుచున్నది నా మదికి. ఆహా, ఇక ఏమి చేయదును?
జా yellamma దేవి గారికి
ఆహా, మా అమ్మ వలదని నేను చెప్పగా నీరు విషము కలిపిన నీరు త్రాగి ఉండేను కదా.
మా అమ్మ నేను వినకుండా
నా యొక్క అరచేయిలో అంజనం పెట్టి అడ్డం పెట్టి గోరందు విషమును నింపుకుంటుందిగా.
అరచేయి అడ్డం పెట్టి విషము. జా yellamma దేవి గారికి అని ఆ తల్లి గర్భములున్న పరశురాముడు తాగిన నీరు చెయ్యి అడ్డం పెట్టి ఆ విషము గోడయందు నింపుకున్నంతలో అప్పుడు yellamma ఏమనుచున్నారు? జా yellamma దేవి గారికి.
అమ్మమ్మ ఇక తల జాల నాకు నొప్పులాది కామాయేనమ్మా.
అమ్మమ్మ
అమ్మమ్మ ఇక తల జాల నాకు పూలాధికమాయేనమ్మా.
చూసాను
కాపాడే వారెవరో జగతిలో లేరమ్మా.
అమ్మా జర ఆగు బిడ్డ. yellamma devi గారికి
జో జో నందన జో పరమానంద
పూజ బిడ్డ.
రండమ్మ రండి, పరశురామ పుట్టిండు.
లాలి పరమానంద రామ గోవింద జో జో
జో జో నంద జో పాలకుంద పరమానంద రామ గోవింద జో జో.
జో జో నందన జో పరమానంద లాలి పరమానంద రామ గోవింద జో జో
జో జో నందన జో పరమానంద రాని పరమానంద రామ గోవింద జో జో.
జోపాలకుంద
చిన్నారి పొన్నారి చిట్టి చిన్నారి ఎడవాకు రామయ్య పండుకోవయ్యా జో జో
జో జో నందన జో పరకుంద ఎడవకు రామయ్య పండుకోవయ్యా జో జో.
వయ్యా జో
జో జో నందన జో పరమానంద లాలి పరమానంద రామ గోవింద జో జో.
జో జో నందన జో పరమకుంద రార పరమానంద రామ గోవింద జో జో.
జోపాలకుంద
పట్టు బట్టలు తీరి పొత్తిళ్ళు వడిసి పరుపుల మీదను వండుకోవయ్యా జో జో.
పిల్లలు సంగ సంగ కొడుతున్నాయి వీడికి ఇప్పుడే ఉంటే
రార పరమానంద రామ గోవింద జో జో.
రామ గోవింద జో జో.
ఊడుగు చెట్టుకు ఉయ్యాల గట్టి ఊరుకో రామయ్య ఊరుకోవయ్యా జో జో.
ఊడుగు చెట్టుకు ఉయ్యాల కట్టే ఊరుకో రామయ్య ఊరుకో అయ్యా జో జో.
జంపన్న నీవింకా నిద్రించవయ్యా. ఏడిస్తే నిన్నెవ్వరెత్తి దించేరు జో జో.
జంపన్న నీవింకా నిద్రించవయ్యా,
రమయ్య చేరా
ఏడుస్తే నిన్నెవరెత్తుకునేరు జో జో.
నిన్నెవరెత్తుకునేరు జో జో.
ఇయ్యాల గౌరమ్మ చిన్నారి పుత్రి నిద్రించుకోవమ్మ నిద్రించవమ్మ జో జో.
జోమ్మా.
వాదకున్నా రార పరమానంద రామ గోవింద జో జో.
ఊడుగు చెట్టుకు ఉయ్యాల గట్టి ఊపెదామె మూల ఊరుకోండమ్మా జో జో.
ఊడుగు చెట్టుకు ఉయ్యాల
చెట్టుకు ఉయ్యాల కట్టే
ఊపెదా మిమ్ముల ఊరుకోండయ్యా జో జో.
జో జో.
బంగారు గిన్నెలో పాలార పోసి
పోయకటనా వర్షాలు కుడితే కట్టకొస్తున్నాం ఎందుకే నిద్రమాపు మీద?
పాలల్లదా గౌర పరశురామయ్యా జో జో.
బంగారు గిన్నెల్ల పాలారవోసి
రవోసే
పాలల్ల దాగుమా పరశురామయ్యా జో జో.
ఎండి గిన్నెల్ల ఎన్నార పోసి
ఏడవనా ఏడుతున్నారట పిల్లలు గుడ్డవాళ్ళ వచ్చారు.
ఎన్నన్న గిన్నెరా జంపన్న నీవు జో
స్వామి కర్రోడు శంక శంకే కొడుతుండేవి, ఇప్పుడే పుట్టాడు,
అవునే
జో.
ఒక్కతాను ఉంటలేడు, ఇప్పుడే జరుగుతుండేవి పిల్లాడు.
జో జో.
పవిడి గిన్నెల నీకు పాలార పోసి పాలల్ల తాగుమంత్రి యాల గౌరీ జో జో.
జో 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 నంద జోపాలకుందా రార పరమానంద రామ గోవింద జో జో.
ఎన్నెల గాయంగా ముందు నడువంగా మందిల రామయ్య ముందు నడువంగా జో జో.
ఎన్నెలగాయంగా ముందు నడవంగా మందులో రామయ్య ముందు నడవంగా జో జో.
ధరణి పోలే పల్లె దాముడు మిమ్ములా కరుణించు మిమ్ములా కాపాడునయ్యా జో జో.
జో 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 నంద జోపాలకుందా రార పరమానంద రామ గోవింద
కూర్చో కూర్చో.
జో జో నందన జోపాల కుందా వార పరమానంద రామ గోవింద జో జో.
జో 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 నంద జోపాలకుందా
ఇంకేముంది అసలు అయిపోయింది.
రార పరమానంద రామ గోవింద.
కొబ్బరికాయ ఇస్తానంటే.
జాసి సత్యమైన జమదగ్ని గారికి, జాశ్రీ కుమార పరశురామయ్య గారికి, జాశ్రీ పంతుని విద్య గారికి జై.
అయిపో ఏం కాదు, నేను వస్తున్నా.
మీకు అక్కడ దిక్కు చూసుకుంటే వేస్తే మీకు మంచిగా ఫోటోలలో పడతారు.
ఇక్కడ సైడ్ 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 రా,
సైడ్కు వేయాలి, అట్లా వేస్తే మీరు ఫోటోలో పడతారు మంచిగా.
ఇక్కడ సైడ్ కుండి అక్కడ చూడు, ఇక్కడ సైడ్ కుండి అక్కడ చూడు.
నీకు రావు ముందు అలా
కిరా
గట్ల గుర్తుపోతా ఇదే దండం కింద కూర్చోరు అమ్మ, కూర్చోరి. పరశురామే వచ్చిండు, కూర్చోర్రి. పరశురాలు రయ్యా, కూర్చోరు కూర్చోరు. అరే నువ్వేంది అనుకుంటున్నావు?
జేబులో పెట్టుకపోతే బా,
దేవుళ్ళ పెట్టుకోపోతే పరశురామ కోపం అవుతాడు.
జేబులలో పెట్టుకపోతే
అగో మళ్ళా మళ్ళా నొక్కుతారు మనుషులు దేవుళ్ళకు.
ఉందా పిన్నిస్ ఉందా?
అక్కనే పోయిన లోపలికి అట్లే పోయినారు ఏమంతా.
అమ్మా పరశురామ అక్కడ పనుకో పనుకో సన్నకుండా ఏం కొంతమంది ఉండాలి అనుకుంటే.
నేను నాకన్నా వచ్చింది
యా yellamma devi గారికి, కుమారు పరశురామయ్య గారికి, సత్యమైన జమదగ్ని రాజు గారికి.
రామన్నాను రా ధరణిలో పరశురామల్లానురా రామల్లానురా ధరణిలో పరశురామల్లానురా
ఇద్దరేయమ్మ.
ఆ విలు విద్యలాయంలో రూఢి కలిగిన వాడ,
వేలు వేదలాయందో రూఢి కలిగినవాడా,
ఓ విలు విద్యలాయంలో రూఢి కలిగిన వాడ,
వేలు వేదలాయందో రూఢి కలిగినవాడా,
తండ్రి రాక్షసులను చిండి చెండాడెదను
రామన్నానురా
భవిష్యత్తు రాదు
బహుసత్యారాలో ననుగన్న తల్లే బహుసత్యారాలో బహుసత్యారాలో ననుగన్న తల్లే బహుసత్యారాలో.
కరుణ గొడ్డలి ఎప్పుడు చేత పట్టుకుంటున్నాను.
ఓ కరుణా గొడ్డలి ఎప్పుడు చేత పట్టెదా నేను,
గొడ్డలి ఎప్పుడో చేత
కరుణా గొడ్డలి ఎప్పుడు చేత పట్టెదా నేను. ధరణి పోలే పల్లె దాముని మది నమ్మి. ఆహా ఓ సేవక, నా నామము పరశురాముడు అని అందురు.
స్వామి,
నేను గరణ గొడ్డలి ఎప్పుడు చేతపట్టెదను.
స్వామి, మరి మీరు ఎక్కడ కూర్చున్నారు? యా yellamma devi గారికి నాకు. యా yellamma devi గారికి అని ఈ విధముగా పరశురాముడు ఆ విషము కలిపిన నీరు కడుపులో ఉండి చూసి ఆ మిన్నునాగును ఉదించవలనని వచ్చి ఆ మిన్నునాగు దగ్గరికి పోయి అప్పుడు ఏమనుకున్నాడు?
ఓసే రాక్షసి ఎటు రావే నిల్లిప్పుడదుంచెదమతిగనవే. ఓసే రాక్షసి ఎటు రావే నిల్లిప్పుడదుంచెదమతిగనవే.
విషము కలిపిన నీరు నాకు
విషములు కలిపిన నీరును దాపి నాది తల్లిని చంపుతుంటివే. విషమును కలిపిన నీరును దాపి నాది తల్లిని చంపుతుంటివే. ఓసే రాక్షసి ఇటు రావే నిల్లిప్పుడదుంచెదమతిగనవే. నిల్లిప్పుడదుంచెదమతిగనవే. ఓసే రాక్షసి, విషములు కలిపిన నీరును తాపి నా తల్లిని చంపుచుంటివి.
బలమంతుడవని భయపెట్టకురా, బలమెంతటిదో చూసెదను.
భయపెట్టకురా బలమెంతున్నద చూసెదరా,
నీ బలమెంతటిదో చూసెదను.
బలమెంతటిదో చూసెదరా.
బలమంతుడని భయపెట్టకురా, బలమెంతటిదో చూసెదను.
నిన్ను పట్టు.
భస్మముగా నిన్ను పట్టి పెంచదను మతిగనరా. సులభముగా నిన్ను పట్టి మేగలను ముత్తురూపునను మతిగనరా.
ఒరే బాలక, నీవు పుట్టి నిమిషము కాలేదు.
బాలక, నువ్వు పుట్టి నిమిషము కాలేదు, అప్పుడే నా మీదికి విర్రవీగుతున్నావా?
మధ్యలో ఒరే బాలక, నీవు పుట్టి నిమిషము కాలేదు.
అరే బాలక,
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
అరే బాలక, నువ్వు పుట్టి నిజము కాలేదు, ఎక్కువ మాటలు మాట్లాడుతున్నావు.
నీవు నిమిషం ఎక్కువ మాటలు మాట్లాడు. నీవు బలవంతుడని,
నువ్వు బలవంతుడవని
రావురాయా ఇద్దరికి దగలపట్టినట్టుంది.
నీ బలము ఎంతో సూచద.
నీ బలము ఎంతటిదో చూసేదను.
జర్ర జర్ర నిలబడు.
yellamma దేవి గారికి.
ముందు తిరగాలి దెబ్బకి.
ఓసే రాక్షసి, నీవు ఇచ్చిన విషములు నేను కోరయందు నా నింపుకొంటినే. నీవు ఇచ్చిన విషములు నేను కోరయందు నా నింపుకొంటినే.
గుబ్బున నిన్ను
మతి గనవే, సహముతుంచదమతి గనవే, సహముతదుంచిన మతి గనవే.
బాలక,
మతి గనవే, మతి గనవే. ఒసే రాక్షసి,
బాలక,
నీవు కలిపిన విషములు నేను కోరయందు నా నింపుకుంటునే, కోరయందు నా నింపుకుంటునే, కోరయందు నా నింపుకుంటునే. ఏ రాక్షసి,
Yellamma దేవి గారికి అని పరశురాముడు ఆ యొక్క మినునాగును హతమార్చినంతలో అక్కడ జంపన్న ఏ విధంగా ప్రవేశ.